Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. ఆ మనము దేవుని వాక్యానుసారంగా నడుస్తూ ఉంటే వీడు వీడు మన గురించి చెప్పేటోళ్ళు పీడ లాంటోడు. ఈ పీడను ఎంట పెట్టుకొని పోతే, ఈ పీడ గనక మనతో పాటు ఉంటే ఉంటే అంత ఎదురే వస్తుంది. నేను చాలాసార్లు విన్నా చిన్నప్పుడు, చాలాసార్లు విన్నా చిన్నప్పుడు, ఈ ఎంట పెట్టుకొని రావద్దంటే ఎంట పెట్టుకొని వస్తుంది వస్తాం. ఈడు పెద్ద పీడ లాంటోడు, ఈడు ఈడు తోడున్నాడంటే, ఈడు ఎంబడి ఉన్నాడంటే పీడ వెంబడ పెట్టుకొని తిరగటమే తిరగటమే అనే మాటలు నేను చాలాసార్లు విన్నా చాలాసార్లు విన్నా. ఈ మాట ఎందుకు ఉపయోగిస్తారంటే, వాళ్ళకి అడ్డం ఎప్పుడైతే వస్తుందో, ఎదుటిన్నటువంటి వాళ్ళకి అడ్డం అనేది ఎప్పుడైతే వస్తుందో, ఏ రకంగా అయినా సరే కానివ్వండి, అడ్డం అనేది వాళ్ళకు వస్తే వాళ్ళకి నెమ్మది ఉండదు. వాళ్ళు పోయేటువంటి పని, వాళ్ళు ఎక్కడికైతే వెళ్తా ఉన్నారో అక్కడ ఆ నిమ్మలంగా ఉండలేరు అని అనిపిస్తే ఈ మాట ఉపయోగిస్తారు. వద్దే వద్దు పీడలాంటోడు అని చెప్పనని అంటారు. ఈ మాటని ఒకడు పౌలు గారి గురించి అంటా ఉంటాడు. అపోస్తుల కార్యము ఇరవై నాలుగో అధ్యాయము ఐదవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. ఈ మనుషుడు పీడ వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహములకు రేపువాడును, నజరేయుల మత భేదమునకు నాయకుడనై ఉన్నట్టు మేము కనుగొంటిమి. ఆడున్నటువంటి ఈ ఎవడో ఎవరో కాదు, ఆ మత ప్రవిష్టులు పెద్ద మనుషులు అని ఉంటారు కదా, వాళ్ళే యూదుల్లో ఉన్నటువంటి వాళ్ళు. అలాగనే ఆ నజరేయులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో నుంచి కొద్ది మంది పెద్ద మనుషులు ఈ పౌలు గారి గురించి ఈ మాట అంటారు. వీడిని అసలు మన పల్లెలోకి మన ఊర్లోకి రానియొద్దు రానియొద్దు వీడు నీతి న్యాయాలను ప్రకటిస్తా ఉన్నాడు, వీడు నీతి న్యాయాన్ని ప్రకటిస్తా ఉన్నాడు. ఈ పీడని మనం చేసేటువంటి ఈ తుచ్చమైన పనుల మధ్యలో ఉంచుకున్నామంటే మన బండారం బయటపడుతుంది, అంతే కదా. మరి పౌలు గారు, పౌలైనటువంటి అపోస్తులుడు దేవుని చేత పంపబడినటువంటి ఈ గవర్నమెంట్ అధికారి గవర్నమెంట్ అధికారి పౌలు దాన్ని వదిలిపెట్టి నీతి న్యాయాలను ప్రకటించడానికి వచ్చింది. ఈ పౌలు గారి మీద ఈ మాటలన్నీ వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. నీతి న్యాయాలు ప్రకటించమని, దేవుని గురించి, ఆయన సింహాసనం గురించి, ఆయన రాజ్యము గురించి ప్రకటించమని పౌలు గారికి సెలవు అయితే దేవుని చేత పంపబడినటువంటి మనుషునిగా పౌలు గారు కనపడతా ఉన్నాడు. దేవుని నీతి న్యాయాన్ని ప్రకటిస్తా ఉన్నప్పుడు ఈ మాట మాట్లాడుతూ ఉంటారు. మనం ఉన్నాం కదా, మనం ఉన్నాం కదా, ఇప్పుడు కాదు కానీ మొదటి నుంచి కూడా అడ్డం అనేది అవుతా ఉన్నది, అడ్డం అనేది అవుతా ఉంది. ఈ నీతిని ఎక్కడైతే మనం దేవుని నీతిని, మనుషుల నీతి కాదు కానీ దేవుని నీతిని ఎప్పుడైతే మనం అనుసరిస్తా ఉన్నామో, ఆ దేవుని న్యాయాన్ని ఎప్పుడైతే మనం అనుసరిస్తా ఉన్నామో అప్పుడు ఏం జరుగుతుందంటే ఇటువంటి మనుషుల నుంచి మనకి ఆటంకాలు, ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు ఇక ఒకటని కాదు, అన్ని రకాలుగా ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఎదురవుతా ఉన్నాయి. ఇప్పుడు అప్పటికంటే మించి ఎదురవుతున్నాయి ఇప్పుడు. అయితే దేవుని నీతి, దేవుని న్యాయం ఏం చేస్తుందంటే ఇదే సరి అయింది, ఇదే సరి అయిందని నిలుపుకుంటుంది. ఆయన నీతిని ఆయన నిలుపుకుంటాడు. ఈ మనుషులు ఏమవుతారంటే ఆ నీతికి నిలబడలేక, మనుషుల నీతి కాదు కదా, దేవుని నీతి కాబట్టి ఆ నీతికి నిలబడలేక తొట్రు పడతారంట, తొట్రిల్లుతారంట. కాళ్ళకి తాడు తగిలితే ఏమవుతుంది? కింద పడి మూతిపళ్ళు రాలగొట్టుకుంటారు. అట్లాగా తొట్రిల్లుతారంట. ఇదే మాట లేఖనంలో కూడా రాయబడి ఉన్నది. ఎవరి గురించి రాయబడి ఉన్నదంటే లేఖనంలో ఈ దేవుని నీతికి ఎవరైతే అడ్డుగా ఉంటారో వాళ్ళ గురించి రాయబడి ఉన్నది. ఆ దేవుని నీతిని జరగకుండా అడ్డుపడేటువంటి వాళ్ళకి ఈ దేవుడు ఆయన నీతి ఎలా కనపడతా ఉన్నదంటే వాళ్ళని అడ్డగించేటువంటి ఒక తాడుగా, ఒక ప్రతిబంధకంగా నిలబడతా ఉన్నది నిలబడతా ఉన్నది వాళ్ళకు ఒక ప్రతిబంధకంగా ఉంటా ఉన్నది. మీరెంత దేవుని నీతిని న్యాయాన్ని అనుసరించండి, అంతగా ఆ తాడు అనేది వాళ్ళకి బిగుసుకుపోతుంది. దేవుడు వేసినటువంటి అడ్డం కదా ఆ తాడు బిగుసుకుపోతుంది వాళ్ళకి. తొట్టిల్లుతారంట. తొట్టిల్లి ఏం జరుగుతుందంటే మళ్ళా లేవలేని విధంగా కింద పడతారు. హోషేయ గ్రంథంలో ఈ మాట రాయబడి ఉన్నది. పద్నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదువుకుంటే, ఆ తొమ్మిదో వచనంలో మంచి మంచి మాటలు ఉన్నాయి. ఏం మాటలు అంటే, చెడు పనులు చేసేటోనికి చెడు గురించి రాయబడ్డది. ఈ నీతిని న్యాయాన్ని ఎవరైతే స్వతంత్రించుకోవాలని ఉన్నదో వాళ్ళ గురించి మంచిగా రాయబడ్డది. మనం చూస్తే లేఖనంలో జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు, ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకొందురు గాని తిరుగుబాటు చేయువారి చేయువారి దారికి అది అడ్డము కనుక వారు తొట్రిల్లుదురు. ఇందులో చూసుకుంటే మొదట్లోనే ఉన్నది జ్ఞానులు అలాగనే నీతిమంతులు ఏం చేస్తారంటే ఈ దేవుని నీతి న్యాయాలని వివేచించగలుగుతారు. దేనికి దానిని దేనికి దానిని తీసి ఏది కరెక్టు, ఏది రాంగు, ఏది అసలైనటువంటి దేవుని నీతి, ఏది అసలైనటువంటి మనుషుని నీతి, రెండిటిలో అసలు దేవుని నీతి అనేది నిలబడుతుందా? నిలబడదా? ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు దేవుళ్ళు, వాళ్ళ నీతి నిలబడలేకపోయింది. నిలబడ్డదా మరి ఎవరిదన్నా? ఉన్నారు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళ నీతి నిలబడ్డదా? నిలబడలా. మరి ఈ దేవుని నీతి ఎందుకు నిలబడాలి? ఎందుకు నిలబడాలంటే ఆయన ఒకడు మాత్రమే ఒకడు మాత్రమే సృష్టికర్త కాబట్టి, జీవమునిచ్చి మనుషుల్ని నిలబెట్టినటువంటి సృష్టికర్త కాబట్టి. అందుకే జ్ఞానులు నీతిమంతులు యెహోవా మార్గములు చక్కను అని వివేచన కలిగి నడుచుకుంటారు ఈ మార్గంలో. ఈ తిరుగుబాటు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఆ నజరేయుల మతభేదములని ఇంకా ఆ రాయబడింది ఇక్కడ అపోస్తల కార్యంలో ఐదో అధ్యాయంలో. యూదులు యూదులు ఉన్నారు కదా, వాళ్ళు పక్కకు పెడితే ఇప్పుడు మనకు అయ్యేటువంటి మనకు ఎదురయ్యేటువంటి మేధావులు, అపర చాణక్యులు, సంఘంలో పేరు ప్రఖ్యాతులు కలిగి మంచి వివేచనవంతులు, తెలివిమంతులు, జ్ఞానవంతులని ఆ సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఇటువంటి వాళ్ళకి ఈ మార్గం ఏమవుతుందంటే అడ్డంగా ఉంటదంట. ఈ జ్ఞానవంతులే కానీ దేవుని నీతి మార్గాన్ని తెలుసుకోలేనటువంటి జ్ఞానవంతులు. అర్థం కాదు. ఎవరు జ్ఞా ఎవరు అర్థం చేసుకుంటారంటే జ్ఞానులు, అలాగనే బుద్ధిమంతులు. దేవుని నీతిని మాత్రమే గ్రహించి ఈ నీతిని అనుసరిస్తారు. అక్కడ మనం చూసినట్లు ఆ పౌలు గారి విషయంలో ఎదురుపడినటువంటి ఆ పెద్ద మనుషులు అందరూ కూడా అందరూ కూడా కూలీ నాలి చేసుకొని బతికేటువంటి వాళ్ళు కాదు కాదు. ఆ పౌలు ప్రకటించేటువంటి మార్గం గురించి ఆ అవపోసన పట్టారు అని చెప్పని అంటారు కదా. మంచి గ్రంథాలను అవపోసన పట్టిండని అంటే నవ్వులు మింగిండని అంతటి జ్ఞానవంతులు. ఆ జ్ఞానవంతులు తొట్రు పడతా ఉన్నారు అప్పుడు ఇప్పుడు. ఈ తొట్రు పడేటువంటి మనుషులు తిరిగి లేవరు, తిరిగి లేవరు. మరలా తిరిగి లేవాలంటే ఈ నీతిని న్యాయాన్ని అంగీకరిస్తే, బుద్ధి తెచ్చుకొని జ్ఞానం ఉన్న జ్ఞానాన్ని దేవుని మార్గాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగిస్తే ఉపయోగిస్తే అప్పుడు తిన్నగా నిలబడతారు. ఎందుకంటే లేఖనంలో చెప్పబడ్డట్లు ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి. ఈ చక్కనైనటువంటి తిన్ననైనటువంటి మార్గంలో వీళ్ళు నిలబడతారు. పడిపోవలసినటువంటి మనుషులు వీళ్ళు నిలబడతారు. ఇంకా ఎవరైతే ఇంకా ఎవరైతే ఈ మార్గానికి అడ్డం అడ్డుపడుతూ ఉన్నారో వాళ్ళ జీవితాలు కూడా ఈ దేవుని నీతిలో కొట్టుకుపోతాయి. పౌలు గారు కొట్టుకుపోయినట్టు లేదు, కానీ అనేకులకి సువార్త చెప్పి నీతిని న్యాయాన్ని చెప్పి దేవుని రాజ్యాన్ని, ఆయన సింహాసనాన్ని ఈ మనుషుల మధ్యలోనే స్థాపించి ఈ మనుషులు ఎవరైతే అడ్డుగా ఉన్నారో వారు తొట్టుపడటం చూసి దేవునిలో అధిక బలాన్ని పొందుకొని నిలబడ్డట్టు రాయబడి ఉన్నది. ఎందుకు పొందుకున్నట్లు ఇంతటి అధికమైనటువంటి బలాన్ని? ఈ పీడ లాంటి మనుషుడు ఈ పీడ లాంటి మనుషుడు ఈ మనుషుల మధ్యలో, వ్యతిరేకించే మనుషుల మధ్యలోనే ఎందుకు పొందుకున్నట్లు ఇంత బలాన్ని? ఈరోజు మన వాక్య ధ్యానం అదే. ఎందుకు పొందుకున్నాడంటే తొంభై ఏడవ కీర్తన రెండవ వచనంలో రాయబడి ఉన్నది, మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, పౌలు గారు అపోస్తలుడైనటువంటి దేవుని చేత పంపబడినటువంటి పౌలు ఇంతటి బలాన్ని ఈ అడ్డగించే మనుషుల మధ్యలో పొందుకోవటానికి కారణం ఏంటంటే, నీతిన్యాయములు ఆయన సింహాసనముకు ఆధారము. మనుషుల మధ్యలో దేవుని రాజ్యము స్థాపించబడాలంటే దేవుని నీతి అనేది మనుషుల మధ్యలో నిలబడి ఉండాలి. మనుషుని నీతి మనుషుల మధ్యలో ఉంటే ఉంటే అది ఎప్పటికీ కూడా దేవుని రాజ్యానికి చేర్చదు. మనుషుల మధ్యలోనే ఉంచుతుంది మనుషుని నీతి. దేవుని నీతి మనుషుడు కలిగి ఉంటేనే కదా దేవుని రాజ్యానికి చేరేది, ఆ మోక్షానికి పోయేది. అందుకే అందుకే ఆ పరిశుద్ధ సింహాసనం గురించి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఆయన నీతి న్యాయాలని మనుషుల మధ్యలో అపోస్తలుడైనటువంటి పౌలు ప్రకటించి బలాన్ని పొందుకొని బలాన్ని పొందుకొని ఎవరైతే వ్యతిరేకించారో వారు తొట్టుపడతా ఉంటే అధికంగా దేవుని సువార్తను ప్రకటించినట్లు కనపడతా ఉన్నది కనపడతా ఉన్నది. మనకు ఎదురయ్యేటువంటి ఈ రకమైనటువంటి వ్యతిరేకతలు ఏది కూడా ఆనాడు ఎలాగైతే తొట్టుపడ్డారో, ఎవరైతే తొట్టుపడ్డారో వాళ్ళకి కలిగినటువంటి అద్భుతాలు మన జీవితాల్లో కూడా ఈ విరోధులకి దేవుడు కలుగజేస్తాడు. ఆనాడు శత్రువులకి దేవుడు ఎన్ని అద్భుతాలు చేసి తొట్టుపడేటట్లుగా చేసిండో, ఈ రోజు కూడా మన జీవితాల్లో అదే మేలుని మనకు దేవుడు చేస్తాడు. మన విరోధులకి కీడు తలపెడతాడు. లెక్కలేని అద్భుతాలు చేసి లెక్కలేని అద్భుతాలు ఆయన శత్రువులకి దేవుడు కలుగజేస్తాడు. అందుకే రాయబడి ఉన్నది, తొట్రిల్లుతారు తొట్రిల్లుతారు. దేవుని మార్గాన్ని అడ్డగిస్తే తొట్రిల్లుతారు. ఆ అజ్ఞానుల కొరకు, ఆ బలము లేనటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, లేఖనము సెలవిస్తూ ఉన్నది, నీ సింహాసనము నీతి న్యాయముల చేత నింపబడి ఉన్నదని. అపోస్తలుడైనటువంటి పౌలు తండ్రి నీతి న్యాయములను ప్రకటించినప్పుడు ఎంతో ఓపికతో నీ పరిశుద్ధత యందు నిలిచి ప్రకటన చేయించు ఉండగా తొట్టుపడినటువంటి పరిస్థితులలో బలమునిచ్చిన నీవు ఇప్పుడు తండ్రి నీ యందు ఆ స్థితిలో కొనసాగుతూ ఉన్న నీ ప్రజలకు, నీ పరిశుద్ధులకు నీ బలమైనటువంటి కృపను అనుగ్రహించి తొట్రు పడేటట్లుగా ఏ వ్యతిరేకులు, ఏ బలవంతులు లోకపు బలాన్ని పొందుకొని చేస్తూ ఉన్నారో అటు వారిని అందరినీ మీకు అప్పచెప్తూ ఉండగా వారికి తండ్రి మీరు కృప చూపించి జ్ఞానమును అనుగ్రహించి నీతి న్యాయము నీది మాత్రమే, నీ పరిశుద్ధ రాజ్యము నీ పరిశుద్ధ సింహాసనము మాత్రమే జరిగిస్తుందనేటువంటి విషయాన్ని అటు వారికి తెలియచేయమని మరొక మారు ఈ ఉదయకాల వాక్యమును దీవించమని, ఈ ప్రార్థనలను అనుసరించుచున్న సహోదరులను బలపరచి దీవించమని, నీ మందిరమును దర్శించి మందిరపు ప్రతి అవసరతను తీర్చమని, విశాలపరచమని, అనేకులను నడిపించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప మనకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.